హలో అండి, అందరికీ నమస్కారం. మనందరికీ ఇష్టమైన నటుడు, రాజ్యసభ సభ్యులు kamal hasan గారు రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారా? జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్నారు అనేటువంటి సంకేతాలు పంపించారా? ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేసుకుంటున్నారు. kamal hasan గారు రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారని, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పారని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. అసలు kamal hasan గారు మాట్లాడింది ఏంటి, వీళ్ళకి అర్థమైంది ఏంటి? ఒక్కసారి మీకు అసలు kamal hasan గారు మాట్లాడి వినిపిస్తారు చూడండి.
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
ఈ ఒక్క పాయింట్ పట్టుకున్నారండి, తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి.
నేనేం చెప్తున్నానో తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది.
ఒకసారి మొత్తం నేను ఇంకా మొత్తం చెప్తాను మీకు నేను.
Sir, this is not an attack on personalities or governments. During my term in this house, that would be futile. This is only a clash of ideas. This democratic juggernaut will roll over differences, but should never roll over people. We will not allow it. Nobody is immortal. No government can or should aim for permanency. No government in the history of this world has achieved it yet, and none ever will. This government also falls under the universal political unwritten law. Fellows, the children are watching. Gen Z is watching. Please let us grow up along with our growing progressive de- democracy. Then at least tomorrow will be ours. Nalai Namadahum.
So kamal hasan గారు ఏం మాట్లాడారో మీకైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను. అది తెలుగు వాళ్ళకి అర్థమవుతుందని చెప్పడానికి ఉన్న కారణం ఏంటంటే, ఆ కవిత రాసింది తెలుగు రచయిత sri sri గారు. తెలుగు వాళ్ళందరికీ ఆ కవిత్వం తెలుసు, అందుకే తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది అనేటువంటి పదాన్ని వాడారు. అది తెలుగు కవిత, తెలుగు రచయిత sri sri గారు రాసిన కవిత, తెలుగు వాళ్ళందరికీ తెలిసిన కవిత, అందుకే తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది అని అన్నారు. అంతే. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అని sri sri గారు రాశారు. దాన్ని రాజ్యసభలో కోడ్ చేశారు kamal hasan గారు. ఆయన చెప్పడానికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఆయన మొత్తం స్పీచ్ మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏ పాలకులు కూడా పర్మనెంట్ కాదు. ఇవాళ ఈ పార్టీ అధికారంలో ఉంటుంది, రేపు మరొక పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారం ఎవరికీ పర్మనెంట్ కాదు, అది చరిత్ర చెప్తున్న నిజం. ఇవాళ కూడా ఈ ప్రభుత్వం పర్మనెంట్ అని అనుకుంటే అంతకంటే భ్రమ ఇంకోటి ఉండదు. ఎవరూ కూడా పర్మనెంట్ కాదు. యువతరం చూస్తుంది, యువతరం ప్రగతిశీల ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటుంది.
జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి, వ్యక్తుల మధ్య ఘర్షణ కాదు, సిద్ధాంతాల మధ్య ఘర్షణ, విధానాల మధ్య ఘర్షణ ఉండాలి. ఈ పోరాటం వ్యక్తుల మధ్య ఘర్షణగా ఉండటానికి వీల్లేదు. ఈ జగన్నాథ రథచక్రాలు కూడా ప్రజలను తొక్కుకుంటూ వెళ్ళటానికి వీల్లేదు. కొన్ని విధానాలను, కొన్ని ఆలోచనలు మాత్రం తొక్కుకుంటూ వెళ్ళాల్సిందే. ఇది kamal hasan గారు చెప్పిన మాట. ఎంత అద్భుతంగా చెప్పారండి. ఇవాళ యువతరం ఏం కోరుకుంటుంది? ఈ సమాజంలో రావాల్సిన మార్పు ఏంటి? ఏ పాలకులు కూడా పర్మనెంట్ కాదు, మేము అధికారంలో పర్మనెంట్గా ఉంటామని ఎవరైనా భ్రమిస్తే అది తప్పు అవుతుంది. ఇది ఆయన చెప్పదలుచుకున్న మాట. సినిమా నటుడు కాబట్టి కొద్ది సినిమా యాంగిల్లో చెప్పే ప్రయత్నం చేశారు ఆయన. అంటే ఇప్పుడు జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అనగానే జగన్మోహన్ రెడ్డికి అంటగడతారా? పూరిలో జగన్నాథుని ఆలయం ఉంటుంది, అది ఇక జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టిన ఆలయం అంటారా ఏంది? sri sri గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ కవిత రాశారంటారా ఏంది? ఇంకా కూడా sri sri కవితలు ఉంటాయి. పదండి ముందుకు, పదండి తోసుకు, పదండి పదండి పై పైకి అని sri sri గారి కవితలు ఉంటాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం sri sri గారు రాశారా? అది sri sri గారు రచన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్నారా? సరే, ఇవన్నీ ఏంటంటే అంటే సంబంధం లేని కామెంట్స్ తీసుకొచ్చి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడామంటే జనం తేల్చుకోరా పిచ్చోళ్ళ. ఎవరు పరువు పోద్ది ఇక్కడ చెప్పండి? ఇలాంటి ప్రచారాల్లో పరువు పోయేది ఎవరిది చెప్పండి? అసలు జగన్నాథ రథచక్రాలు అనే పదాన్ని ఎందుకు వాడతారంటే, జగన్నాథ రథచక్రాలు స్టార్ట్ అయిన తర్వాత దాన్ని ఆ చక్రాలు ఆగవు, ఎవరు ఆపాలన్నా ఆగవు. ఎవరన్నా ఆపాలని చూస్తే ఆ చక్రాల కింద పడి నలిగిపోవాల్సింది తప్ప జగన్నాథుని రథచక్రాలు ఆగవు. దానికోసం ఆ రోజుల్లో sri sri గారు దాన్ని చెప్తూ ఎలా ప్రజా ఉద్యమాలు ఆగవు అనే దానికోసం, సమసమాజాన్ని సాధించేంత వరకు ప్రజా పోరాటాలు ఆగవని చెప్పడం కోసం ఆయన ఆ పదాన్ని వాడారు. దాన్ని ఇవాళ kamal hasan గారు కోట్ చేశారు. ప్రగతిశీల ప్రజాస్వామ్యాన్ని సాధించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిద్ది అనేది kamal hasan గారు చెప్పదలుచుకున్న మాట. అయితే ఈ పోరాటం వ్యక్తుల మధ్యది కాదు, విధానాల మధ్య మాత్రమే. ఈ పోరాటంలో ప్రజలు నలిగిపోవటానికి లేదు, కొన్ని విధానాలు మాత్రమే నలిగిపోవాలి. ఇది అంతిమంగా kamal hasan గారు చెప్పదలుచుకున్న ఉద్దేశం. ఎంత డెప్త్ ఉంది దీంట్లో. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి యాప్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అధికారం రాబోతున్నారు, అందుకే తెలుగు వాళ్ళకి అర్థమైద్ది అనే పదాన్ని కూడా kamal hasan గారు వాడారు. ఏదేమైనా దేన్నైనా జగన్మోహన్ రెడ్డి గారికి యాప్ట్ చేయగల సమర్థులు ఇలాంటి ప్రచారాలు చేస్తుంటారు. కానీ దానివల్ల పోయేది జగన్మోహన్ రెడ్డి గారి పరువే. Thank you.